దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా జరగని రకంగా ఈరోజు మన దగ్గర ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ముప్పై ఒక్క వేల కోట్లు, అంటే ఆ రోజు డెబ్బై రెండు వేలు అయితే ఈరోజు ముప్పై రెండు ముప్పై ఒక వెయ్యి కోట్లు, అంటే దాదాపు దాంట్లో సగభాగము మరి ఈరోజు చేస్తుందంటే అది మామూలు సాహసం
మొత్తం రావాలి చూడు,
దీన్ని గిట్ల రావాలా?
కాదు. మరి ఆ గుండె రాయి లాంటి గుండె మనిషి మరి రేవంత్ రెడ్డి గారు ఇంత చేసినా కూడా ఈ రోజు రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఇంత పెద్ద మొత్తంలో చేసినందుకు చాలా మా రైతుల తరఫున, మన అందరి తరఫున ఆయనకు మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి
మొత్తం రావాలి. నా ఫోన్లో లేదు ఇది.
రాజేందర్ కాడికి కట్ అవుతుంది.
కోరుకుంటూ, అలాగే మన రైతు బిడ్డ మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు వారి ఎంబడుంటూ వారికి సలహాలు సూచనలు చేసుకుంటూ రైతుల గురించి మరి అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ, మరి ఇక్కడ రామ్మోహన్ రెడ్డి గారు కానీ, మరి ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఈరోజు వాళ్ళు చెప్తున్నాం, వాళ్ళు వాళ్ళని చూస్తే నాకు చాలా ఇదంటే పొద్దుగాల లేచి తొమ్మిది గంటలకు చేనుకాడ కూర్చుంటారు ఇద్దరు అన్నదమ్ములు.
రాని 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 చేసిన చలో.
మేమేం పోవాలంటే మాకు ఆశ వస్తుంటుంది, మా బావ గురించి వెళ్ళింది. కానీ అంటే వీళ్ళు అంటే ఒక రైతు బిడ్డలు, రైతులకేం ఆ రోజు నేను వాస్తవానికి స్వర్గీయ కమతం రామరెడ్డి గారు కూడా ఇక్కడ కొందరు ఇబ్బంది పడుతున్నారు కొన్ని విషయాల్లో, కానీ ఆ రోజు రామరెడ్డి గారు అక్కడ ఇండస్ట్రీలో ఎందుకు కేటాయించిందంటే ఓన్లీ వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ పరికరాలు, వ్యవసాయానికి సంబంధించిన మన పట్టె.